గొర్రెపాలు రెక్క కోడి ముక్క దీని ఎక్క అనాలి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. అప్పుడెప్పుడో మనం సినిమాల్లో విన్న మీది తెనాలే మాది తెనాలే ఆ మాట ఇప్పుడు Hyderabad లో ఒక ఫుడ్ ఫెస్టివల్లా నడుస్తుంది. అది ఎక్కడ అంటే ఎప్పుడు కూడా పల్లెటూరి రుచులకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే Palle Vindu Hyderabad Gachibowli బ్రాంచ్లో ప్రస్తుతం నేను ఉన్నాను. అసలు ఏంటి ఈ మీది తెనాలే మాది తెనాలే కాన్సెప్ట్, ఎలాంటి ఫుడ్ ఇక్కడ మన నోరు ఊరుస్తుంది చూసొద్దాం రండి. రాధాకృష్ణ గారు నమస్కారం.
నమస్తే నమస్తే, వెరీ నైస్ సీయింగ్ you.
ఏంటి మీరు ఈ యొక్క ఫుడ్తో తిన్నంగా ఉండలేరా? Hyderabad లో ఉన్న వాళ్ళందరినీ ఫుడ్ పెట్టి చంపేస్తారా ఏంటి?
అట్లా కాదు సార్, ఇప్పుడు మేము పెట్టేదేదో మేము పెడతాం, తింటే తింటే లేకపోతే లేదంటే కాదు కదా. సో మనకి ఉన్న శక్తి మేరకు అన్ని ఏరియాలు ట్రై చేసి డిఫరెంట్గా వెళ్ళి అక్కడ స్పెషాలిటీస్ అని తెలుసుకొని మనం చూసిన అద్భుతమైన రుచుల్ని అట్లీస్ట్ కొంతవరకన్నా వాళ్ళకి మన జనాలకు అందించాలని.
ఇప్పుడు రెగ్యులర్గా ఉండే ఫుడ్ మెనూ కార్డుని అట్లా సర్వ్ చేయాలంటేనే పులుసు కారిపోతుంది ఓనర్స్కి. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి మళ్ళీ అక్కడ రుచుల్ని యాజ్ it is taste తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దాన్ని అసలు చాలా కష్టం కదా ఈ ప్రాసెస్.
కష్టం కాదు, ఇష్టం. ఇష్టం ఉన్నప్పుడు కష్టం తెలియదు అన్నట్టు.
అది.
బేసిక్ ఏంటంటే మనం తిన్న మంచి ఫుడ్ మన చుట్టాల ఇళ్ళల్లో, మన ఫ్రెండ్స్ ఇళ్ళల్లో తిన్న మంచి ఫుడ్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు కదా మనకి, Telangana లో, ఆంధ్రాలో, రాయలసీమలో. అక్కడ తిన్న మంచి ఫుడ్ని నిజంగా తిన్నప్పుడు అబ్బా this is the world's best కదా అనిపిస్తుంది. అటువంటిప్పుడు మనం అట్లీస్ట్ దాన్ని రిక్రియేట్ చేసే ఛాన్స్ మనకు ఉంది. బీయింగ్ ఏ హోటలియర్ మనకు అవకాశం ఉంది కాబట్టి సో చేద్దామనేది గట్టిగా దాని మీద వర్క్ చేసి
అంటే మీలాంటి ప్యాషన్ ఉంటే అసలు Hyderabad లో ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా అక్కడ అది ఫేమస్ అంట, ఇక్కడ ఇది ఫేమస్ అంట అని వెళ్ళక్కర్లేదు. డైరెక్ట్ Palle Vinduకు వస్తే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఏరియాని చుట్టేయచ్చు.
డెఫినెట్గా చేస్తాం.
గతంలో Rayalaseema food festival, Telangana food festival ఇవన్నీ చేశారు.
Telangana festival చేసాము, మంగమ్మ కిచిడి చేసాము, బిర్యానీస్ చేసాము.
ఇప్పుడు
నెక్స్ట్ చిత్తూరు అనుకుంటున్నాము. స్పెసిఫిక్ ఏరియాస్ చేద్దామని.
ఇప్పుడు ఇది మాట్లాడుకుందాం.
ఇప్పుడు
ఇది మీది తెనాలే మాది తెనాలే టైటిల్కి తగ్గట్టు బాగానే పట్టారు.
మాది తెనాలి. యా యా యా
అంటే తెనాలి అనగానే ఫస్ట్ ఆ ముంత మసాలా కానివ్వండి, జిలేబీ కానీ గుర్తొస్తాయి.
అవును.
కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే నేను కూడా తెనాలిలో ఫుడ్ సిరీస్ చేశాను, బట్ ఇక్కడున్న ఐటమ్స్ నేను కవర్ చేయలేకపోయాను.
అంటే నేను విలేజెస్ నుంచి కూడా మనకి మన చుట్టాల ఇళ్ళలో విలేజెస్లో తిన్న స్పెషాలిటీస్ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట మనకి.
అంత రీసెర్చ్కి మాత్రం అసలు ఏంటి అసలు ఈ మీది తెనాలి మాది తెనాలిలో ఏమేమి ఉంటాయి ఒకసారి చూపించండి.
యా, ఈ తెనాలి బజ్జీ మిక్చర్ ఇది వరల్డ్ ఫేమస్.
తెనాలి బజ్జీ మిక్చరు, అబ్బా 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 ఏం కలుపుతున్నారు.
ఓకే,
ఆ కొబ్బరి చెప్ప అది కూడా అది ఎక్కడ పట్టారు? ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి మీకు అసలు?
అంటే ఆథెంటిక్గా చేద్దామని,
మామూలుగా ఈ అంబియన్స్కి పట్టుకొచ్చి చాలా కష్టంగా పట్టుకొస్తారు ఇవన్నీ.
యా, చేసిన వరకు ఆథెంటిక్గా చేద్దామనేది.
నెక్స్ట్ మన జిలేబీ ఇప్పుడే వేశారు.
ఇట్రా జిలేబీ.
ఇదిగో తెనాలి అనగానే అందరికీ గుర్తొచ్చేది జిలేబీ. ఆ జిలేబీ కూడా ఈ మన పల్లె విందులో అవైలబుల్గా ఉందన్నమాట.
అంటే ఈ సైజులో అందరు తినలేరేమో, but we make small jalebi చేస్తాము. బట్ రెగ్యులర్గా this is actually once upon time ఇంత పెద్ద జిలేబీలు ఉండేవి.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ జిలేబీతో పోల్చుకుంటే సిటీలో వచ్చే జిలేబీ పోల్చి తెనాలి జిలేబీ నిజంగా పెద్దగా ఉంటుంది.
అవును, వెళ్ళాను నేను జిలేబీ.
ఇప్పుడు కూడా size and this one also బెల్లం జిలేబీ.
ఆ స్ట్రీట్ అంతా తిరిగారా?
యా యా స్ట్రీట్ అంతా అది మొత్తం ఎక్స్పోజ్ చేసాం.
ఆ స్ట్రీట్ అంతా తిరిగారు మొత్తం.
Ramayya was the best, రాముడు గారి best, that one the best.
రాముడు గారి విలేజ్ జిలేబీ, రాముడు గారి జిలేబీ.
Yeah yeah
ఇవేంటన్నా ఇవి?
ఇది
ఫ్లేవర్డ్ రైసెసా?
Rice like flavoured rices అంటే ఏదేదో చేస్తున్నారు కదా. మనం ఏంటంటే పల్లెటూళ్ళలో మనకేంటి కారంతో ఫస్ట్ ముద్ద పచ్చడితో కారం పొడితో తింటాం అలవాటు, ఎస్పెషల్లీ సర్కార్ జిల్లాలో అట్లా ఉంటుంది.
బా బా బా.
ఇది వచ్చేసి కరివేపాకు కారం, ఇది వచ్చేసి కొబ్బరి కారం, ఇది వచ్చేసి వెల్లుల్లి కారం.
వెల్లుల్లి కారం.
యా, అది కూడా ఎట్లా అంటే లైవ్గా మనకి ఇక్కడ చేసి ఇస్తూ ఉంటారు అనమాట.
లైవ్లోనే. ఓకే.
లైవ్లో చేసి ఇస్తూ ఉంటారు. కొంచెం కొంచెం ఒక్కొక్క spoon definitely they will enjoy it. మనం కారం మన రెగ్యులర్ మీల్స్లో కూడా పెడతాం కారం పొడి, డైలీ ఒక కారం పెడతాం. అది ఎలా తినాలి అనేది చాలామందికి తెలియదు.
ఎగ్జాక్ట్లీ, అందుకే చాలామంది తినకుండా కూడా వదిలేస్తారు.
అప్పుడే తింటారు. ఎట్లంటే మనకి బాధేస్తూ ఉంటుంది, మనం మరీ డిస్టర్బ్ చేసి వాళ్ళని చెప్పలేం కదా. కొంత వీలున్నంత చెప్తాం, ఇట్లా కలుపుకోండి, కొంచెం వేసుకోండి, కలుపుకోండి అని. దాంట్లో మంచిగా కారం వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి, మంచిగా కలిపి తినాలని తెలియక వాళ్ళు ఏదో నంజుకోవటం ఇట్లా చేస్తూ ఉంటారు. అది బాధేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ బాధ లేకుండా we are just yes giving it now.
మీరే దాన్ని అంటే ఇంక నోట్లో ముద్దెట్టుకోవడమే తర్వాయి.
ఒకసారి తిన్న వాళ్ళు they know how to eat it now అన్నట్టు. యా, ఇది ఇక్కడ నుంచి నాన్ వెజ్ స్టార్ట్ అవుతుంది.
ఇంకా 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 ఇదేంటిది? బోన్
ఇది వచ్చి మటన్ బోంచారు, ఆథెంటిక్
మటన్ బోన్ చారు. బా మొగలు.
మటన్ బోంచారు.
ఓకే అండి, అదిరింది.
This is cooked for about 3 hours అండి, స్లో ఫ్లేమ్లో అవుతుంది. సో this one పునుగులు, ఇది నిమ్మకారం పునుగులు.
పునుగులు, నిమ్మకూర, ఏంటది? నిమ్మకారం పునుగులు.
ఇది ఎక్కడ ఉండదు, తెనాలి స్పెషల్. మీరు ఒకసారి చూడండి. ఈ నిమ్మకాయ, నిమ్మ తోటలు ఎక్కువ కదండి తెనాలిలో.
అవునవును.
వాళ్ళు ఏం చేస్తారంటే నిమ్మ మీరు ఒక్కటి తీసుకోండి, just take that, just taste it like that.
Sure sure.
పుల్ల పుల్లగా అదిరింది.
అది సో ఓకే ప్లీజ్.
ఇంకా రెండోది కూడా నేనే తినేస్తున్నా. సూపర్.
అంటే నిమ్మ తోటలు ఉంటాయి కదా, వాళ్ళు నిమ్మకాయ జ్యూస్ తోటే జ్యూస్లో డైరెక్ట్గా మంచి బెస్ట్ క్వాలిటీ కారం తీసి ఆడిచిన కారం పట్టించి దాంట్లో ఉప్పు కారం ఇంకేముండదు. మనకి అసలు అట్లా అనిపించదు. The amount of quantity of chilli powder is too high, కానీ ఆ నిమ్మకాయ వలన అది సబ్సైడ్ అవుతుంది అనమాట.
ఎంత చిన్న ఐటమ్ అయినా కానీ దాని వెనకాల రీసెర్చ్ మాత్రం,
రీసెర్చ్ ప్లస్ that fantastic అండి నిజంగా అండి.
అందుకే ఎంత టేస్ట్ వచ్చింది.
మనం కారం వేసుకొని, నెయ్యి వేసుకొని, పచ్చళ్ళు వేసుకొని రకరకాల పచ్చళ్ళు తింటారు, కానీ అక్కడ పోతే మనం నిమ్మకారం స్పెషల్ అనమాట, చాలా బాగుంటుంది.
తపాలా చెక్కలు.
తపాల్ చెక్కలు అఫ్ కోర్స్ ఇది సర్కార్ జిల్లాలు గుంటూరు, కృష్ణా, తెనాలి అన్నీ ఫేమస్ ఉంటాయి.
ఆ చుట్టుపక్కలంతా కూడా బాగా ఫేమస్ అది.
యా, సో అది కూడా అందిద్దామని మన అలాకాట్ మెనూలో ఉంది, కానీ ఇక్కడ పెడుతున్నాం అనమాట.
ఓకే.
ఇది వచ్చి ఇవాళ వచ్చి ఎవ్రీడే బజ్జీ ఒకటి ఉంటుంది ఒకరోజు.
ఏం బజ్జీ అండి? అరటికాయ బజ్జీయా లేకపోతే ఉల్లిపాయ బజ్జీ?
ఇది ఉల్లిపాయ బజ్జీ అండి, ఉల్లిపాయ స్లైసులు బజ్జీ.
ఓ, ఉల్లిపాయ స్లైస్. ఆలు పూస ఫ్రై.
ఆలు పసుపు ఫ్రై ఇది మీల్స్లోకి మామూలుగా పెట్టింది. ఇది
బుర్రిపాలెం కోడి రెక్కలు.
కోడి రెక్కలండి, ఇది రెక్కల వేపుడు. ఇదేంటంటే మేము బుర్రిపాలెంలో చుట్టాలు ఉన్నారు, బాలు వాళ్ళు అని చెప్పి, వాళ్ళ ఫాదర్ ఎక్స్ ప్రెసిడెంట్ అనమాట.
ఓకే.
అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఒకసారి ట్రై చేసాం రెక్కల వేపుడు. రెక్కల వేపుడు, రెక్కల వేపుడు, రెక్కల వేపుడు అంటున్నారు. రెక్కల వేపుడు ఏంటంటే మామూలుగా మనం ఫ్రైడ్ వింగ్స్ అంటాం కదా, అట్లా రెక్కల వేపుడు అని చెప్పి చేశారు.
అవును.
ఫ్యాంటాస్టిక్గా ఉండేది. వెంటనే వాళ్ళ రెసిపీ అంతా కనుక్కొని ఇక్కడ వచ్చి దింపేసాం అనమాట. అంటే మంచి స్పైసీగా ఉంటుంది, అదే హోల్సమ్గా ఉంటుంది, ఆ ఫీల్ ఉంటుంది రెక్కల వేపుడు అంతే.
ఓకే. బుర్రిపాలెం రెక్కల వేపుడు.
యా, రెక్కల వేపుడు. యా, అదే.
నెక్స్ట్ చేప.
ఇది వెల్లుల్లి చేప వేపుడు. ఇది బోన్లెస్, అన్ని బోన్స్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి బోన్లెస్ చేప వేపుడు పెట్టాము.
వెల్లుల్లి చేప.
వెల్లుల్లి చేప వేపుడు. దీనిలో ఒకసారి ఒకరోజు వెల్లుల్లి పెడతాము, ఒకరోజు కరివేపాకుతో పెడతాము, కరివేపాకు బేస్, కరివేపాకు చేప వేపుడు.
ఓకే. ఓకే.
రాగి రోటీ ప్లస్ పూరి, ఈ వేడిగా లైవ్ వస్తూ ఉంటాయి అనమాట.
పూరి.
రాగి రోటీ లైవ్ వస్తూ ఉంటాయి, రాగి రోటీ పూరి అంతే అంతే.
ఎప్పటికప్పుడు లైవ్ వస్తూ ఉంటాయి. ఇట్లా పెట్టేస్తారు. ఇంకా మీ వాళ్ళకి ఎవరికి కావాల్సింది అది ఆ బఫెట్ తీసుకోవడమే.
This is another speciality అండి. I want you to taste this.
ఆ!
ఇది ఉసిరికాయ పులిహోర.
ఉసిరికాయ పులిహోర. హ్మ్. అంటే జనరల్‌గా నిమ్మకాయ పులిహోర మనకి అలాగే హ్మ్.
ఇది పెద్ద ఉసిరికాయతో చేసిన పులిహోర.
మనకి జనరల్‌గా ఉండే పులిహోరలు అంటే రెగ్యులర్‌గా పులిహోర, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర.
నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఉంటుంది, అండ్ గోంగూర పులిహోర ఉంటుంది.
ఇది అవును.
This is
హ్మ్. ఉసిరికాయ పులిహోర.
ఉసిరికాయ పులిహోర, highest source of C vitamin.
హ్మ్. హ్మ్. ఆ ఉసిరికాయ ఫ్లేవరు.
ఉసిరికాయ ఫ్లేవర్ వస్తుంది because we are using క్లియర్గా ఉసిరికాయ మాత్రమే వాడి ఆ పులుపు తెప్పిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఏం చేస్తారంటే పులుపు రావడం కోసం ఏదైనా చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇళ్ళల్లో అయితే అలా చేయరు కదా, ఇళ్ళల్లో అయితే జస్ట్ గో whatever authentic వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
Same thing we follow, but it takes lot of ఉసిరి తీసుకుంటుంది.
హ్మ్.
బట్ then It is worth doing అని చేస్తున్నాం అనమాట.
మీరు రీసెర్చ్ చేయడం కాదు, మొత్తం మీ చెప్పల్ని మామూలుగా నలపరుగా.
వాళ్ళకి మామూలుగా
<laughs> మొత్తం ఇవన్నీ మళ్ళీ వాళ్ళు చెయ్యాలంటే కూడా అంటే రెగ్యులర్గా చేసే ఐటమ్ అయితే.
గాయత్రి వాళ్ళని పిండేస్తుంది మామూలుగా. మొత్తం అది వచ్చే వరకు నెల రోజుల నుంచి జరుగుతున్నాయి సార్ ట్రయల్స్, నెల రోజుల నుంచి it goes on and on.
అవును తెలుసు నాకు.
అది రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు చేస్తాం.
అంటే జనరల్గా రెగ్యులర్ ఫుడ్ అనుకోండి వాళ్ళు కొట్టిన పిండి, మళ్ళీ కొత్తది నేర్చుకుని మళ్ళీ దాన్ని యాజ్ it is ఆ టేస్ట్ని దింపడం, దాన్ని కస్టమర్స్కి అందివ్వడం అంటే మాటలు కాదు.
Yeah,
మీ ఓపికగా మెచ్చుకోవాలి. నెక్స్ట్ అండి,
this is another speciality అండి.
కొబ్బరి అన్నం ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది.
కొబ్బరి అన్నం అంటే This is కొబ్బరి పులావ్. యాక్చువల్గా కొబ్బరి పులావ్, కొబ్బరి పాలతోటి పులావ్ తయారు చేసి ఒక రీల్ కూడా చేసాం దీని మీద.
ఓకే.
దానికి ఆ ఫ్లేవర్, కరెక్ట్ ఫ్లేవర్, ఆ ఫీల్ ఇవ్వడం కోసం కొబ్బరి తురుముతోటి తడకా కొట్టేసి దాన్ని మిక్స్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
You can feel the tadka, కొబ్బరి తడకా చూడొచ్చు మీరు. ఓకే, అప్పుడు ఏంటంటే క్రంచీగా నోట్లో కూడా తగులుతూ ఉంటుంది, ఆ కొబ్బరి టేస్ట్ ఫీల్ బాగుంటుంది.
ఓకే.
ఇది this is best combination with this నల్లకోడి వేపుడు.
కాంబినేషనా? నల్ల కోడి వేపుడు. వా బాబా,
దీంతో బెస్ట్ కాంబినేషన్ అండి ఇది. ఈ నల్లకోడి వేపుడుతోటి, నల్లకోడి వేపుడు కొబ్బరి అన్నం that is కొబ్బరి పులావ్ తింటే ఫ్యాంటాస్టిక్ కాంబినేషన్ ఉంటుంది.
ఏమన్నా ఉందా? ఆ కాంబినేషను
దాంతో ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి, ఈ ఏట మాంసం, మామూలు మన వాళ్ళు అంటారు కదా ఏట మాంసం అని, అది ఇది కంప్లీట్ విలేజ్ స్టైల్, ఇంకా దాంట్లో ఏమీ అంతే.
వేట మాంసం కూర, పొగలు పొగలు వస్తున్నాయి. వేట మాంసం. తెనాలి పల్లెటూర్ల.
ఓకే,
ఏంటి గుడ్లు గుడ్లు మొత్తం జంపని కోడిగుడ్డు వేపుడు అంటే జంపని.
అంటే జంపన్లో చుట్టాలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి విలేజ్ తెనాలి పక్కనే, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు గుడ్డు వేపుడు స్పెషల్స్ అనమాట వాళ్ళు.
జంపని అనేది ఒక విలేజ్. ఓకే.
అంటే ఆనియన్స్ తోటే, ఆనియన్స్ తీసుకుని చాప్డ్ ఆనియన్స్ ఫ్రై చేసి కొద్దిగా గుజ్జుగా వచ్చేలాగా చేస్తారు.
ఓకే. కొంచెం గ్రేవీ.
చాలా ఫెంటాస్టిక్ ఉంటుంది అనమాట.
ఇది దీన్ని చూస్తుంటే మొత్తం ఇట్లా ఇట్లా ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది అనమాట.
సో ఎతికెళ్ళి బాగాలనిపిస్తుందా?
గుడ్లు చూడండి భలే ఉన్నాయి. ఓకే.
ఇక వెరైటీ కోసం we added చిట్టి రొయ్యల పులావ్.
నెక్స్ట్ చిట్టి రొయ్యల పులావ్. సూపర్.
ఓకే, ఇక రొయ్యలు పెట్టేసి చిట్టి రొయ్యల పులావ్.
మంచి ఫ్రైడ్ ఆనియన్స్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్ ఉంది.
యా యా ఈ నల్లకారం ఇది వచ్చేసి మనము నల్ల మూకుడులో ఇనుప మూకుడు ఉంటుంది కదా, ఫ్లాట్గా ఉండేది బాండి, ఫ్లాట్ బాండి, ఐరన్ బాండి, దాన్ని చేపిచ్చి దాంతో తయారు చేస్తాం.
అవును.
లేకపోతే ఆ కలర్ రాదు. మామూలు స్టీల్ కడాయిలో అల్యూమినియంలో చేస్తే ఆ కలర్ రాదు.
ఐటమ్స్ని బట్టి మళ్ళీ మీరు అవి కూడా మార్చాలి ఇంకా లోపల చాలా.
మార్చాలి, డెఫినెట్గా మార్చాలి. యా, అథెంటిక్ ఉంటుంది.
బెండకాయ అండి, బెండకాయ బెండకాయ కాంబినేషన్తో చేపల పులుసు, సర్కారు వారి చేపల పులుసు.
బెండకాయతోటి యా మన సర్కారు వారి చేపల పులుసు.
ఎందుకు చేపల పులుసు అది చూస్తే మాత్రం వెంటనే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి, ఎప్పుడు తిందామా అని.
Yes yes, that is the best కదా.
చేపల పులుసు లవర్ నేను.
ఓకే, ఇంక నుంచి వైట్ రైస్, ఇక అన్నీ ఉంటాయి, ఉలవచారు, మజ్జిగ చారు, క్రీము, ముద్దపప్పు, ఆవకాయ నెయ్యి.
వైట్ రైస్, ఉలవచారు, మజ్జిగ చారు, పప్పు అండి, ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి.
ఇది పూర్ణ వంకాయ.
పూర్ణం బూరి చూసాం, పూర్ణం వంకాయట.
ఇది కూడా యాక్చువల్గా తెనాలిలో ఫస్ట్ టైం ఒక పెళ్ళిలో ఒక లేడీ షెఫ్ అనమాట ఆవిడ.
ఓకే.
ఆవిడ చేసిన డిష్ చూసి ఇన్స్పైర్ అయ్యి మేము దీన్ని ఇక్కడ పల్లె విందులో పెట్టాం అనమాట.
పూర్ణం వంకాయ అంటే ఏంది దీనికి కదా అసలు ఏ స్టఫ్డ్ వంకాయలు?
పూర్ణ వంకాయ, స్టఫ్డ్ వంకాయ. దీనికి పొడుగు వంకాయ ఉంటుంది. దీని ఆనియన్ టొమాటో బేస్లో they make a nice pure gravy చేసి దాంతో తయారు చేస్తారు.
ఓకే.
కొంచెం స్పైసీగా ఉంటుంది, చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది అనమాట. నోబడీ can say నాకు వంకాయ నచ్చదనే వాళ్ళు కూడా తినేస్తారు. ఇంకా రెగ్యులర్గా పప్పు, పప్పుచారు,
పప్పు, పప్పుచారు, మిరియాల రసం.
మిరియాల రసం,
ఇక్కడ చాలా స్పెషల్ మిరియాల రసం, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. మనకి ఏదైనా జలుబు ఇట్లాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఈ పల్లె విందుకు వచ్చి ఇట్లాంటి మిరియాల రసం ఉంటుందండి, ఆ సామిరంగా అదిరిపోద్ది అంతే.
వడియాలు, చల్లమిరపకాయలు, మన గోంగూర, గుంటూరు గోంగూర అంటారు కదా, గుంటూరు తెనాలి ఒకటే.
పచ్చళ్ళు, వడియాలు, పొళ్ళు, గోంగూర,
ఓకే, రోజు ఒక రోటి పచ్చడి, ఒక కారం పొడి ఉంటుంది, ఒక పికిల్ ఉంటుంది, ఒక ఇది ఉంటుంది.
రోటీ పచ్చడి, కారపొడి,
Then of course కొండ పెరుగు, రే మనతో సెట్ చేసిన పెరుగు.
కుండ పెరుగు, చక్కటి కుండ పెరుగు. మామూలుగానే వీళ్ళ కర్రీలు ఇతరత్ర ఐటమ్స్ అన్నీనే కుండల్లో ఉంటాయి. ఇంకా పెరుగుని కుండ పెరుగులో ఉంచకుండా ఉంచుతారా మీరు?
ఇది అనదర్ ఎమోషన్ అండి ఫర్ this one. తెనాలికి చాన్ బిస్కెట్ తెనాలిలో ఫేమస్.
ఏందండి ఇది? చాంద్ బిస్కెట్, Tenali famous.
ఆ బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు తెనాలిలో, బళ్ళ మీద బేకరీలు అనమాట.
ఈ బిస్కెట్స్. అవును, చిన్నతనంలో చాలా చాలా చోట్ల అలాగే ఉండేది, ఇప్పటికీ తెనాలిలో ఉంది.
ఇప్పుడు కూడా తెనాలిలో మొన్న మేము టూర్కి వెళ్ళినప్పుడు కూడా బళ్ళు తిరుగుతూ ఉన్నాయి, బళ్ళ మీద బేకరీ.
ఎస్, అవును.
ఆ బేకరీలో చూస్తే this was amazing అన్నారు, చాలా సాఫ్ట్గా ఇదిగుంది. సో అక్కడ వాళ్ళతోటి టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా మేము ఇది మాత్రం చేయట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి పికప్ చేసి అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయించుకొని ఫ్రెష్గా ఆల్టర్నేట్ డేస్ మనకు పంపించేలాగా మాట్లాడుకుని అవకాశం ఉంది కాబట్టి ఫ్రెండ్స్ ఉన్నారు పంపిస్తున్నారు.
ఇది మాత్రం డైరెక్ట్గా అక్కడి నుంచే తెస్తున్నారు. అవకాశం ఉంది కాబట్టి.
సో అక్కడి నుంచి తీసుకొని చేస్తాం అనమాట చాన్ బిస్కెట్. ఇదైతే వెన్నుండ, మీరు ఒకసారి ట్రై చేయండి.
వెన్నుండ.
వెన్నుండలు అంటారు, వెన్నపూసతో తయారు చేస్తారు. నిజంగా వెన్నపూసలానే ఉంటుంది స్వీట్ కూడా. ఇంకా బాదుషా, ఇవన్నీ తెనాలి స్టైల్ స్వీట్లు. కాజా, బాదుషా, మన
కజ్జికాయ.
కజ్జికాయలు ఇవి. ఇది సగ్గుబియ్యం తెనాలి గుంటూరు సైడ్ పెళ్ళంటే డెఫినెట్గా సగ్గుబియ్యం జోరు.
ఇదేంటండి ఇది ఏదో స్పెషల్గా ఉందా? ఇది ఉండాల్సిందేనా?
అది కూడా విస్తరాకులో పోసేవాళ్ళు దీన్ని. దీన్ని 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 బయటకు పోకుండా ఆనకట్ట కట్టి దాంతో <laughs> తాగుతూ ఉండేవాళ్ళు సగ్గుబియ్యం జోరు. This is also very famous nostalgic dish అనమాట.
ఓవరాల్గా అండి రాధాకృష్ణ గారు, ఇదంతా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ప్యాషన్ ఉండాలి, దానికి తగ్గ ఓపిక ఉండాలి. సూపర్ అసలు, గ్రేట్.
Thank you, మీరు వచ్చినందుకు చాలా చాలా thanks.
And నేను ఆల్రెడీ మీ ఇన్స్టాలో ఫాలో అవుతున్నాను.
మీరు ఓకే,
ఎప్పటి నుంచి, అదే ముందు నుంచి ఫాలో అవుతాను.
మేము తెనాలి తిరుగుతున్నప్పుడు ఇక్కడ
ఎప్పుడైతే మీ తెనాలి తిరుగుతున్నా అన్నారంటే త్వరలో షూట్ పడుతుంది మనకి, ఇక్కడ వెళ్ళాల్సిందే అని ఫిక్స్ అయిపోయాను. మీరు అతి త్వరలో అదే 20 ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనగానే ముందు రోజు నుంచి మీకు ఫాలో అప్ చేస్తున్నాను. ఎప్పుడైతే స్టార్టింగ్ డేనే వచ్చాను నేను.
మీరు మంచిగా కూర్చొని అన్ని ఐటమ్స్ తీసుకొని మీరు మంచిగా ఎంజాయ్ చేసి give your feedback.
Sure అండి, తప్పకుండా.
Okay, thank you very much for coming.
Okay అండి, thank you అండి.
Very nice having a pleasure meeting you.
మర్చిపోయాను, ఇంకో చోట ఎక్కడ మన బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది కదా?
అవునండి, థర్డ్ బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది హైటెక్ సిటీలో.
అక్కడ కూడా పల్లెటూరులో ఈ సరంజామా అంతా దింపేస్తున్నట్టున్నారు.
సో దింపేస్తున్నాం మొత్తం.
అది ఎక్కడి నుంచి తెస్తున్నా అన్నారు?
We got a plug and play restaurant దొరికింది. లైక్ it is for ఒక పాష్ రెస్టారెంట్.
మీకు ఎంత ప్లగ్ అండ్ ప్లే దొరికినా అరుస్తారు కదా.
మొత్తం మార్చేసాల్సి వస్తుంది. మొత్తం తీసి ఆ సోఫాలు చైర్లన్నీ బయట పారేసాం, చేసి మళ్ళీ చేయాల్సి వస్తుంది మొత్తం.
ఓ పోతురా సెంటరు
<laughs> మన గుర్తుపెట్టుకున్నారు.
ఇవన్నీ ఉండాల్సిందే కదా. ఏ నాయుడు గారు ఏంటంటున్నారు?
అన్నీ ఒకటి ఇచ్చి పెడతామా? 45 రకాలని చెప్పిన తర్వాత 45 టేస్ట్ చేయాలి కదా శ్రీకాంత్.
అన్నీ టేస్ట్ చేయాలి.
అన్నీ చేయాలి.
మీరు వదిలేసి ఇక్కడికి వచ్చారు.
ప్రతిదీ ఒక డిఫరెంట్. మాది మీది అనేది లేదు, మీది తినాలి మాది తినాలి అన్నప్పుడు ఇంకా మీది.
మాది తెనాలి. చిత్తూరు నాయుడు గారు ఉండాల్సిన వ్యక్తి.
ఇప్పుడు చూడు, చిట్రోయల పలావు అదిరిపోయింది. నా చేత్తో నీకు తినిపిస్తా చూడు,
ఆ పలావ్ టేస్ట్ మామూలుగానే బాగుండి ఉంటుంది, మీ చేతితో తిన్నాక బహు బాగున్నది.
బాగుంటుంది. శబాష్.
నాయుడు గారు మంచి ఫుడ్ మీరు.
బ్రహ్మాండంగా
మీ చిత్తూరు యాస మిస్ అవుతున్నాం మేము.
పోత ఎత్తుకొని పోయేదే ఉంటుంది శ్రీకాంత్, తినేదే మిగిలింది అంతే మరి.
అంతేనా? నాయుడు గారి యాస మాత్రం, ఆ చిత్తూరు యాస ఆ వినసొంపుగా ఉంటుంది అసలు. మీరు పెట్టట్లేదు ఈ మధ్య కంటెంట్, ఫీల్ అవుతున్నాం మేము.
ఈ కాలు నీదే, ఆ కాలు నాది, నా కాలు మీద నా కాలు వేసుకుంటే ఏమైంది అంతే, తగ్గేదేలే.
తగ్గేదేలే.
డైలీ నూలు పరోటానే అవ్వదు కదా, ఇది ఇంత స్పైసీ కూడా ఉండాలి కదా మనకి.
అప్పుడప్పుడు
స్పైసీ ఉంటే చెమట పడాలి.
ఎక్కడ?
మొత్తం అంత స్పైసీ ఉంది, చాలా బాగుంది టేస్ట్.
ఓకే, ఎట్లా ఉంది?
ట్రై చేసి మీ ప్లేట్ ఎక్కడ?
వెళ్తా వెళ్తా వస్తా, ముందు మీ అందరి దగ్గర రివ్యూ తీసుకుని వెళ్తున్నా,
ప్లేట్ ఉంటేనే మాట్లాడతాను.
లేదా మాట్లాడరా? మీది తినాలి, మాది తినాలి.
నాది తినాలి.
నాయుడు గారు తిన్నారా ఇది?
హాయ్. తిన్నారా కాదు, ఏది తినలేదని అడగంటే ఏది వదిలిపెట్టలేదు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ.
దాదాపు 44 రకాల ఐటమ్స్ అంట.
ఇందాక మీరు వచ్చినప్పుడు ఉన్న ప్లేట్లో ఖాళీ అయింది, ఇంకొక ట్రిప్ వెళ్ళొచ్చాం, మళ్ళీ ఇంకొక ట్రిప్ వెళ్తాం. అన్నీ దేనికది దేనికది చెప్పుకోదగ్గ దానికంటే చెప్పుకునేటట్టు ఉంటుంది.
అన్నీ. ముంత మసాలా మాత్రం అదిరిందండి గురుగారు.
ముంత మసాలా అక్కడ ఇవి ఉన్నాయి చూడండి, పునుగులు, పునుగులతో పాటు నిమ్మకారం,
అవును.
మంచి ఆ నిమ్మ రసం ఫ్లేవరు, పచ్చి మిరప్పొడి, ఇది బాగా ఎర్రటి మిరప్పొడిలో కలుపుకుంటే ఎట్టుంటుందో ఆ ఫ్లేవర్తో ఆ పునుగులు చాలా బాగా.
అవును, పుల్ల పుల్లగా, పునుగులేమో మంచి కరకరలాడుతూ.
అరటికాయ, ఉల్లిపాయ అరటికాయ బజ్జీలు చాలా బాగున్నాయి.
ఆల్రెడీ ఇందాక తినేసాను, అందుకే మళ్ళీ తెచ్చుకోలేదు.
జిలేబీ టైప్ చేశారా?
జిలేబీ ట్రై చేశానండి, మళ్ళీ తెచ్చుకున్నాను.
లైవ్ జిలేబీ, 3 రకాల కారపొడి అన్నారు లైవ్,
తెచ్చుకున్నాను. అవును తెచ్చాను.
బోంచారు,
భోంచారు ఒకటి ప్లేట్ ఖాళీ లేదని తాలేదు.
చేపల పులుసు,
చేపల పులుసు మళ్ళీ వెళ్తాను.
కొబ్బరి అన్నంతో పాటు నల్లకోడి, బుర్రపాలు రెక్కలు,
వేసాను. వేసాను.
బుర్రపాలు రెక్క, కోడి ముక్క, దీని ఎక్క అనాల.
నిజంగానండి 44 రకాల ఐటమ్స్తో చక్కగా ఈ పల్లె విందుకు వస్తే తెనాలి ఫేమస్ ఫుడ్ అంతా కూడా, అంటే తెనాలి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి ఫుడ్ అంతా కూడా ఈ మీది తెనాలి మాది తెనాలి అనే ఈ ఫుడ్ బఫెట్లో మనం హ్యాపీగా టేస్ట్ చేయొచ్చు అనమాట. అందులో ఇదే అదే నేను లేదు, తెనాలి ఫేమస్ బెల్లం జిలేబీ. తెనాలిలో ఒక స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం ఉంటుంది అన్న. వెళ్ళారా మీరు?
నేను వెళ్ళలేదు, రాధాకృష్ణ గారు వెళ్ళారు.
మీరు వెళ్ళక్కర్లేదు, ఇంకా ఆయన తీసుకొచ్చేసారు కదండి.
ఆయన వెళ్ళి నైట్ రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం దీంట్లో ఈ జిలేబీలో నల్ల జిలేబీ ఒకటి, అవి కూడా తినిపించారు, అవి కూడా చేశారు.
నల్ల బెల్లంతో తయారు చేస్తారు. అవును.
ఒకే ముక్క జిలేబీ లాగా వచ్చేట్లు చాలా బాగా చేశారు అక్కడ. ఆ రోజు మన ఇంతకుముందు ఒక రీల్లో మీ తెనాలి మా తెనాలి అని చెప్పాలనుకున్న రీల్లో ఇట్లా ఇంట్రడ్యూస్ చేస్తాం, దాంట్లో మొత్తం పెట్టారు, బాగా వచ్చింది.
అక్కడ ఏంటంటే మొత్తం పెద్ద జిలేబీ వేస్తారు, దాన్ని అంటే పావు కేజీ అని అర కేజీ అని కేజీలని వేస్తారు.
రాధాకృష్ణ గారు ఒక రీసెర్చ్ శ్రీకాంత్, ఎట్లంటే వాళ్ళెవరో ఒకసారి మీది తెనాలి మా తెనాలి అని పెడదాం అనుకున్నారు. పెడదాం అనుకుంటే అక్కడ ఏదో రెస్టారెంట్ పేరు స్వతంత్ర సంథింగ్, అక్కడ సాంబారు, ఈ గల్లీలో మిర్చి బజ్జీ, ఆ గల్లీలో జిలేబీ, ఇవన్నీ ఉండాలి ఫెస్టివల్లో అంటే పర్సనల్గా వెళ్ళి ఒకరోజు అక్కడే స్టే చేసి వెళ్తున్న దారిలో తెనాలి స్టార్ట్ అయినప్పటి నుంచి తిరిగి తిరిగి తెనాలి ఎండ్స్ అనే వరకు ఏ ఐటమ్స్ ఫేమస్, ఎంత బాగుంటుందని మొత్తం చెక్ చేసుకొని వాటి రీసెర్చ్ చేసి వాటిని తెచ్చి 1 to 5 times trial వేసి ఈరోజు మనందరిని పిలిచి ట్రయల్ పెట్టి అబ్బా అనిపించే విధంగా చేశారు.
అవును. అవును.
Most 100% visited food festival ఇది.
మారుమోగిపోద్ది ఇంకా Hyderabad మొత్తం.
మారు మోగాల అంతే, ఇందు మూలంగా అంతే
యావన మందికి తెలియజేయండి ఏమనగా
డగడగడగడగడగడగడగడగ అనాలి అంతే.
Hyderabad Palle Vindu బ్రాంచుల్లో మీది తెనాలి మాది తెనాలి అంటూ మన Tenali food అంతా కూడా Hyderabad వాసులకు, Hyderabad వచ్చే అందరికీ కూడా, భోజన ప్రియులందరికీ కూడా మంచి కమ్మటి కారం మమకారంతో కూడిన తెనాలి మమకారంతో కూడినటువంటి భోజనాన్ని అందిస్తున్నారు.
అంతా అయిపోయినాక శ్రీకాంత్, ఏది మన ఇందిరా సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, బ్రహ్మానంద గారు ఏం చేసినారు, మీది తెనాలి మాది తెనాలి మనది తెనాలి, అది ఒకసారి వేయాలి, మనం వేసుకోవాలి, మనం వేయాలి ఒకసారి.
మాది తినాలే తినాలే స్టెప్లు వేసుకుంటూ పోవడమే.
అయిపోయిన తర్వాత
ఫ్లేవర్డ్ రైస్లు అదిరిపోయినాయండి. First must and should try flavoured rice.
Live ఇస్తున్నారు కదా శ్రీకాంత్ ఫ్లేవర్.
అప్పటికప్పుడు దాన్ని లైవ్లో ఇస్తున్నారు. ఈ పూర్ణం వంకాయ ఎప్పుడైనా తిన్నారా? ఇదే ఫస్ట్ టైమా?
నేను తినంది ఏది లేదు. పల్లె విందులో ఏ ఐటమ్ ఉన్నా కంపల్సరీ మనం టేస్ట్ చేస్తాం. కానీ ఇంతకుముందు కూడా తినడం పల్లె విందులోనే, బయట ఎక్కడ తినలే, పల్లె విందులోనే పూర్ణం వంకాయ.
ఇంతకుముందు ఇది
స్టఫ్డ్ వంకాయని మామూలుగా బయట అవి ఇవి పెడతారు. ఇక్కడ పూర్ణంతో పాటు పల్లీలు పెట్టి వేపిన పల్లీలు చాలా బాగుంటాయి.
అంటే జనరల్గా పల్లె విందులో మీకు రెగ్యులర్ ఫుడ్ అంతా ఉంటుంది. అంటే ఒక్క నాన్ వెజిటేరియన్ ఫుడ్ అయితే ఉండదు. ఆ నాన్ వెజిటేరియన్ బదులు ఈ మీది తినాలి మాది తినాలి కాన్సెప్ట్ బఫెట్ అనమాట. ఈ బఫెట్ కాస్ట్ వచ్చి 899 రూపీస్. 899 రూపీస్లో 44 ఐటమ్స్ ఉంటాయి. 44 ఐటమ్స్ అన్లిమిటెడ్గా మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు అనమాట. నిజంగా మంచి సూపర్ ఆఫర్ అని చెప్పొచ్చు.
ఇది రీల్లో చూసారా? మొన్న రీల్ వేశారు.
చూసా అది చూసా అన్న ఎప్పుడు
ఏది బుర్రిపాలెం రెక్క కొరికితే పర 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 పట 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 అనాల.
మేము ఒక్కొక్కటే తింటాం, మీరు రెక్కతో సహా ఎర్రగా తీస్తున్నారు. నిజంగా బుర్రిపాలెంలో రెక్కల వేపుడు ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ తినలేదు, కానీ ఫస్ట్ టైం ఆ పేరు వినడం కానీ ఇప్పుడు తినడం కానీ చేస్తున్నాను ఈ పల్లె విందులో. Taste next level. నల్ల చికెన్ వేపుడట. చికెను ఇది నల్ల దాంట్లో, అదే కోర్స్ నల్ల కళాయిలో వండుతారట దీన్ని. కొంచెం మటన్ వేసాను. ఇది కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నంలో ఈ చికెను టేస్ట్ చేద్దాం. బా, చికెన్ చాలా మంచి స్మూత్గా సాఫ్ట్గా ఉంది. యాక్చువల్గా ఈ పల్లె విందులో ఈ మీది తెనాలి మాది తెనాలి ఫుడ్ ఫెస్టివల్ వచ్చి ఆగస్ట్ 22న స్టార్ట్ అయింది. ఇది ఒక నెల రోజుల పాటు కంటిన్యూ అవుతుందట. సో ఎవరైనా మంచి తెనాలి అంటే ముఖ్యంగా ఆ గుంటూరు జిల్లా ఫ్లేవర్ ఫుడ్ తినాలనుకుంటే మాత్రం come and join with Palle Vindu.
చెత్తకొట్టింది, తింటా మళ్ళీ. బట్ ఈ మటను కొబ్బరి అన్నం, mutton piece with bone. Mutton చూడండి ఎంత స్మూత్ ఉంది, ఇదిగో భలే స్మూత్గా ఉంది కదా. రొయ్యల బిర్యానీ ఇందాక ఆల్రెడీ చిత్తూరు నాయుడు అన్న తినిపించాడు. ఏమా ఎన్ని రొయ్యలు వేసారు ఇందులో అయ్యా. ఇంకా చాలా నా ప్లేట్లో నా అయితే 10-15 రకాల ఐటెంలు తెచ్చానేమో. ఇంకా చేపల పులుసు, వెజ్లో రకరకాల పప్పులు, పళ్ళు, చారు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. చాంద్ బిస్కెట్ తెనాలి పరిచయం అక్కర్లేని పేరు. చంద్రవంక టైప్లో చిన్నప్పుడు చాలామంది తిన్నదే. బట్ తెనాలిలో ఆ చాంద్ బిస్కెట్ అంటే మాత్రం ఒక ఎమోషను. అది కూడా అది ఒక్కటే మాత్రం వీళ్ళు తయారు చేయకుండా, రీక్రియేట్ చేయకుండా డైరెక్ట్ చాంద్ బిస్కెట్ వాళ్ళ దగ్గర నుంచే ఆ బిస్కెట్ తెప్పించి ఇక్కడైతే సర్వ్ చేస్తున్నారు అనమాట. వాటితో పాటు ఇంకా చాలా రకాల స్వీట్స్, అంటే తెనాలి చుట్టుపక్కల ప్రాంతాల్లో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఫేమస్ అయినటువంటి చాలా మంచి ట్రెడిషనల్ సాంప్రదాయమైన ఆయా ప్రాంతాల్లో పాపులర్ అయిన ఫుడ్ అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఓన్లీ 1 మంత్ అయితే ఈ Tenali food ఫెస్టివల్ అయితే Palle Vinduలో జరుగుతుంది. ఇది Hyderabad Gachibowliలో, అంటే కేవలం ఇది Gachibowliలోనే కాదు, వీళ్ళకి కూకట్పల్లి బ్రాంచ్ కూడా ఉంది, అక్కడ కూడా ఉంటుంది. ప్రస్తుతానికి నేనైతే ఈ Gachibowli బ్రాంచ్లో ఉన్నాను అనమాట. ఇది Palle Vinduలో జరుగుతున్నటువంటి మీది తెనాలే మాది తెనాలే ఫుడ్ ఫెస్టివల్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.